దక్షిణ భారత చదువుల క్షేత్రం basara భక్తులతో కిటకిటలాడుతుంది. నమస్తోనే మంత్రంతో జపిస్తోంది. వసంత పంచమి రావడంతో తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా జనమే కనిపిస్తుంది. అడవిడి అధికారుల చేస్తున్నప్పటికీ అభ్యాసానికి వెళ్ళడం, వేచి చూడడం కూడా భక్తులకు ఒక పరీక్షగా మారుతుంది. అమ్మవారి దర్శనంకు దగ్గర ఏం ఏర్పాటు చేశారు?
రేపు సోమవారం వసంత పంచమి ముహూర్తం 11 గంటల, దాదాపు 11 గంటల వరకు ఉన్నందున 1 గంట వరకు కూడా అధికంగా భక్తుల అవకాశం ఉన్నది. రేపు ఉదయమే 3 గంటల 30 నిమిషాల నుంచే మేము అక్షరాభ్యాసము, దర్శనం ఏర్పాటు చేస్తాము. ఎప్పటికప్పుడు లైన్ క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాము.
అక్షరాభ్యాసం కోసం రేపు ఎన్ని మండపాలను ఏర్పాటు చేశారు? దానికి సంబంధించిన విఐపీ లేదా సామాన్యుడు అట్లా ఏమన్నా ఉన్నాయా? విడివిడిగా ఏర్పాటు చేశారా లేకపోతే సామూహికంగా ఉన్నదా?
అంటే 1000 రూపాయల అక్షరాభ్యాస మనకి 3 మండపాలు ఉన్నవి. 150 రూపాయలది ఒక 1000 మంది కూర్చునే కెపాసిటీ కలిగి ఉన్నది. వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా రేపు మేము ఏర్పాటు చేస్తున్నాము.
మీకు విఐపీలు అంటే ప్రముఖులు ఇప్పుడు ఎమ్మెల్సీ కోడ్ ఉంది, విఐపీలు ఎవరైనా వచ్చే అవకాశం ఉందని సమాచారం ఉందా?
ఇప్పటివరకు సమాచారం లేదు. పట్టు వస్త్రాలు సమర్పించాలి, కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల ఇప్పటివరకు ఎలాంటి ఆర్డర్ రాలేదు మనకు. ఇక విఐపి మామూలుగా ఈ గవర్నర్ జడ్జి గారు, మరి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్ వీళ్ళు వస్తున్నారు. ఎంసీసీ కోడ్ సంబంధం లేని అధికారులు, న్యాయమూర్తులు వస్తున్నారు. కానీ ఎవరు కూడా వారికి వచ్చినా కూడా మామూలుగా దర్శనం చేసుకొని పోతున్నారు. కానీ వాళ్ళకి మాకు ఎలాంటి ప్రత్యేకమైన ఏర్పాటు కూడా వాళ్ళు చేయడం జరుగుతలేదు. వాళ్ళకు కూడా
అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ ఎవరి ద్వారా జరుగుతుంది, ఎవరు చేస్తారు?
చాలా గవర్నమెంట్ నుంచి జీవో రావాలి మనకు. ఇప్పటివరకు జీవో రాలేదు. మున్సిపల్ ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన ఇప్పటివరకు జీవో రాలేదు. జీవో వస్తే మాకు తెలుస్తుంది ఎవరికి ఇస్తారు. గవర్నమెంట్గా నిర్ణయిస్తారు ఎవరు పట్టు వస్త్రాలు సమర్పించాలని. సాధారణంగా స్థానిక ఎమ్మెల్యే, శాఖ మంత్రి, జిల్లా మంత్రి గారికి వస్తారు. అది గవర్నమెంట్ నుంచి ఎవరిది నిర్ణయిస్తే దాని ప్రకారంగానే మేము పట్టు వస్త్రాలు సమర్పణ చేస్తారు. అది
లేనట్లు మీరు తీస్తారు, లేనట్లు మీరు నిర్వహించారు. ఒకవేళ అలా జీవో రానట్లయితే మీరు చేతు
మేమే తీస్తామని చెప్పి మేము పట్టు వస్త్రాలు తీసుకెళ్తాం మేము.
ఇదే అంటే basara ఈవో సుదర్శన్ రెడ్డి అభిప్రాయం. అంటే అధికారులు సిబ్బంది అంతా బదిలీలు కావడం, కొత్త వారు విధులు చేరడంతో కొంత సమస్య ఏర్పడిన మాట వాస్తవమేననే అభిప్రాయం ఆయన నుంచి వినిపిస్తుంది. ఇక అమ్మవారికి సమర్పించాల్సిన అధికారికంగా పట్టు వస్త్రాల విషయంలో కూడా ప్రభుత్వం ఎలాంటి జీవో విడుదల చేయలేదు. దానిపై కూడా సందిగ్ధం కొనసాగుతుంది అనే అభిప్రాయం వినిపిస్తుంది. మొత్తం మీద basara భక్తులతో కిటకిటలాడుతుంటే అట్లాగే వసతి సమస్య వెంటాడుతుంది.